Pullarao గారు మనకి అందుబాటులోకి వచ్చారు, విశ్లేషకులు. సో పుల్లారావు గారు నమస్తే. So it's a big day for India and biggest headlines ని మనం చూస్తున్నాం ఉదయం నుంచి. అండ్ ఇప్పుడే ఆర్మీ అధికారులు బ్రీఫింగ్ కూడా మనం చూసాం. సో మీకేమనిపిస్తుంది, దీని గురించి మీరు ఎలా అనలైజ్ చేస్తారు?
It is not a big day yet. ఈవేళ ఆల్రెడీ విజయం సాధించేసామంటే ఎలాగ? వాళ్ళు reaction ఏంటి ఇంకా రాలేదు కదా.
Okay, it's just a big day అనొచ్చా పోనే?
పాకిస్తాన్ రియాక్షన్ చేస్తారు, చేయకపోతే వాళ్ళు కూలిపోతారు. వాళ్ళు ఎలాంటి రియాక్షన్ చేస్తారో మనం చూడాలి. అన్నిటికంటే మొదల మీకు మనకి తెలిసింది ఏమిటి, డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ అంటే ఒక కీ అధికారి పాకిస్తాన్లో ఉన్నారు, భారతదేశంలో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యన ఫోన్ హాట్ లైన్ ఉన్నది, ఇద్దరి మధ్యన టెలిఫోన్లు రోజుకి చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా DGMO భారతదేశం వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తుంటారు, మేము ఈ ఏరియాస్లో చేస్తాం తప్పుకోండి అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి మీరు చెప్పగలరా? వాళ్ళ రియాక్షన్ ఎలాగుంటుంది?
So they already given an hint కదా, వాళ్ళు ఆల్రెడీ హింట్ ఇచ్చారు కదా దట్ మేము సమయం చూసుకుని దాడి చేస్తాం అనేటువంటి కొన్ని వార్తలు వస్తున్నాయి.
వాళ్ళ ఇది ఒక చేస్తారు. అదే అవ్వాక అప్పుడు విజయం డిక్లేర్ చేస్తారా? దీంట్లో విజయం లేదు, ఈ యుద్ధానికి అంతు లేదు, ఈ అంతు లేని యుద్ధాలకి విజయం లేదు.
బట్ ప్రస్తుతం చేసినటువంటి పుల్లారావు గారు, ప్రస్తుతం చేసినటువంటి ఆర్మీ యాక్ట్తో భారతీయ మహిళలకు ఇండియన్ ఆర్మీ నిజంగా వీరతిలకం దిద్దింది అని అనుకోవచ్చా, భావించవచ్చా?
నేను బ్యాలెన్స్డ్గా చెప్పాలి. ఏదో బాంబులు వేసాం వాళ్ళు పోయారు అంటే అది కరెక్ట్ కాదు. ఎన్నోసార్లు వేసాం. ఇది చాలా కేర్ఫుల్గా మన సైనికులు వేశారు. ఎక్కడ వేశారు? పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అది మనదే. ఉగ్రవాదీల బేసుల మీద వేశారు 9. ఎక్కడ సివిలియన్ ఏరియాస్ మీద వేయలేదు, ఎక్కడ మిలిటరీ మీద వేయలేదు. తర్వాత ఎందుకంటే ముఖ్యం, వాళ్ళ ఎయిర్ స్పేస్, వాళ్ళ బార్డర్స్ క్రాస్ చేయకుండా మన విమానాల నుంచి మిసైల్స్ లాంచ్ చేశారు మన స్పేస్ నుంచి. అది పాకిస్తాన్ కూడా ఒప్పుకున్నారు, క్రాస్ చేయలేదు మన బార్డర్స్.
అవును.
సో వాళ్ళకు కూడా దారి ఇచ్చాం. మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని అటాక్ చేయటం ఒకటి, ఇంటి బయట నుంచి రాళ్ళు విసరటం ఒకటి, పెద్ద తేడా ఉన్నది యుద్ధాలు. సో ఇది వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు? మనం కొలతలు వేసి మెజర్డ్ రెస్పాన్స్ అంటాం. మెజర్డ్ రెస్పాన్స్ ఇంత చేద్దాం, చాలా కేర్ఫుల్గా ఇచ్చాం. వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు? మెజర్డ్ రెస్పాన్స్ ఇస్తారా, చక్కగా ప్రపోర్షనట్ రెస్పాన్స్ ఇస్తారా? డిస్ప్రపోర్షనట్, కొలతలు లేకుండా మా ఇష్టం అని వేస్తే అప్పుడు యుద్ధం స్టార్ట్ అవుతుంది.
ఓకే, సో ఇద్దరు యా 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 డిస్ప్రపోర్షనేట్గా వెళ్తారా, లేదు ఖచ్చితంగా కొలతలు చూసుకుని కొలతలు తూచుకుని వెళ్తారా అనేది కానీ మనం వెయిట్ చేయాల్సినటువంటి అంశం పుల్లారావు గారు.
సో మీరు
అయితే ఇద్దరు మహిళా ఆర్మీ అధికారులతో ఇప్పుడే మీరు చూసే ఉంటారు ఆర్మీ బ్రీఫింగ్. సో ఇద్దరు మహిళా అధికారులతో బ్రీఫింగ్ ఇవ్వడం ఏ విధంగా భావించాలి?
అది నార్మల్ పబ్లిక్ రిలేషన్స్ యాక్టివిటీ. మా ఉమెన్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా ఒకటి. నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇది మొదటి రోజు మనం యాక్షన్ తీసుకున్నాం. చదరంగం అనే ఆట, చెస్ ఆట లాంటిది. మనం ఒక మూవ్ చేశాం, ఎదరవాడు ఇంకా చేయాలి కదా. వాడు చేయకుండా మనం గెలిచేసామని ఎలాగంటే వాడు ఏం చేస్తాడో చూడాలి. వాడి వెనకాల ఎవరున్నారు? చైనా ఉన్నది. అంత సింపుల్గా మూసేసుకున్న పాకిస్తాన్ భారతదేశంతో 5% కూడా పోల్చుకోలేదు. పాకిస్తాన్ బలంలో, విద్యలో, తెలివితేటల్లో, దేంట్లో ఒక అలాంటి దేశం వెనకాల చైనా ఉన్నది కాబట్టి వాళ్ళు నిలబడుతున్నారు. వాళ్ళ ఆయిల్, మిలిటరీకి జీతాలు, వాళ్ళ ప్లేన్లు, వాళ్ళ ఎమినేషను, వాళ్ళ సబ్మరీన్లు, వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ అంతా చైనా ఇచ్చింది. మిసైల్స్ ఇంక్లూడింగ్ అటామిక్ బాంబులు కూడా వాళ్ళే ఇచ్చారు.
అవును.
పాకిస్తాన్ ఒక కంప్యూటర్ తయారు చేయలేదు, ఒక సైకిల్ తయారు చేయలేదు, దేశం బాంబులు తయారు చేయలేదు. అది చైనా నార్త్ కొరియా ద్వారా ఇచ్చారు, చేసుకున్నారు, కూర్చున్నారు. సో చైనా రోల్ ఏంటంటే, ఈవేళ చైనా ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చింది, టెర్రరిజం ఎక్కడ ఉండినా మేము సపోర్ట్ చేయము అన్నారు. అది చాలా పెద్ద స్టేట్మెంట్. దాని అర్థం ఏంటంటే ఈ విషయంలో పాకిస్తాన్ మేము సపోర్ట్ చేయట్లేదు అని చెప్పడం.
ఎస్.
దానివల్ల ఏంటంటే పాకిస్తాన్ తిరిగి జవాబు, మెజర్డ్ రెస్పాన్స్ అన్నాను మీతో, కొలతలు వేసిన జవాబు, చాలా కేర్ఫుల్గా. మీరు నన్ను ఒకసారి కొట్టారు, నేను మిమ్మల్ని ఒకసారే కొడతాను. మీరు నా చేయి మీద కొట్టారు, మీ చేయి మీద కొడతా, మీ నెత్తి మీద కొట్టను. అది లెక్క. వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఎస్, కరెక్ట్, రష్యా, అమెరికా అందరూ పాకిస్తాన్ మీద ప్రెషర్ తీసుకొస్తున్నారు. మీరు నిన్న United Nations Security Council meeting జరిగింది. దాంట్లో పర్మనెంట్ మెంబర్లు 5 ఉంటారు: France, England, America, Russia, China. Temporary members, part time members అంటే సంవత్సరానికి ఒకసారి 5, 10 ఉన్నారు. దాంట్లో పాకిస్తాన్ కూడా ఉన్నది. అందరూ పాకిస్తాన్ని అడిగారు, మీరేంటి ఇలా పని చేస్తున్నారు. అది రిపోర్ట్ నిన్న సాయంకాలం వచ్చింది.
యా.
మనం 1 గంటకి రాత్రి అటాక్ బిగిన్ చేసాం. అంతా ప్లాన్ ప్రకారంగా వెళ్తుంది. కానీ వాళ్ళ ప్లాన్ ఏంటో ఇంకా మీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు కదా. గవర్నమెంట్, మన గవర్నమెంట్కి తెలుసు అనుకుంటుంది. అది మన గవర్నమెంట్కి తెలుసు వాళ్ళు ఏం చేయబోతున్నారు.
యా.
ఎందుకంటే తప్పకుండా పాకిస్తాన్కి వెళ్ళే సోర్సెస్కి చెప్పుంటారు, మేము చేసినప్పుడు లిమిటెడ్గా చేస్తామని. లేకపోతే యుద్ధాలు స్టార్ట్ అయిపోతాయి, యుద్ధాలు, అతిపెద్ద యుద్ధాలు స్టార్ట్ అయిపోతాయి.
అవును.
నేను అంటలేదు చిన్న కారణం అని. 26 మంది చచ్చిపోయారంటే చిన్న కారణం అంటలేదు. కానీ దాని గురించి యుద్ధాలు స్టార్ట్ చేస్తారా పెద్ద దేశాల మధ్యలో?
పుల్లారావు గారు, యా యా
చేయరు.
అందువల్ల మనం తెలివితేటలుగా ఓపిక్గా వెయిట్ చేయాలి వాళ్ళ రెస్పాన్స్ ఏంటి.
Yes yes
అన్నిటికంటే ఫిబ్రవరి 23వ తారీఖున ఆల్రెడీ మనం పెద్ద సీరియస్ వార్నింగ్ ఇచ్చాం కదా, ఇండస్ జలాలను ఆఫ్ చేస్తా ఉన్నాం కదా, అది అసలు యుద్ధ యాక్షన్, అది రియల్ యాక్షన్ ఆఫ్ వార్, జ్ఞాపకం పెట్టుకోండి.
ఎస్ పుల్లారావు గారు, అంటే ఎటువంటి దాడులు అంటే భారతీయ ఆపరేషన్ సింధూర్ చేపట్టక ముందే పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ ప్రజాప్రతినిధులు, పాకిస్తాన్ ఉన్నత స్థాయి అధికారులు కొన్ని స్టేట్మెంట్ని ఇచ్చారు. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మా దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మేము అణుబాంబులను ఉపయోగిస్తాము, మేము తీవ్రవాదులను పెంచి పోషించిన మాట వాస్తవమే అని కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి. రక్షణ శాఖ మంత్రి, పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగిపోయింది. సో ఆపరేషన్ సింధూర్ జరిగిపోయిన తర్వాత పాకిస్తాన్ రియాక్షన్ ఎలా ఉండే అవకాశం ఉంది? ఖచ్చితంగా మీరు చెప్తున్న దాంట్లోనే పాకిస్తాన్ రియాక్ట్ అవుతుంది అని మీరు అంటున్నారు. సో ఏ స్థాయిలో ఉండే అవకాశం ఉంది?
వాళ్ళకి తెలివితేటలుండి మంచి రేషనాలిటీ ఉంటే మనం చేసినంత చేస్తారు.
నా
మిలిటరీ సెంటర్స్ మీద వేయరు, సివిలియన్ సెంటర్స్ మీద వేయరు, ఏదో సెలెక్ట్ చేసి వేస్తారు, వేస్తే దాంతో ఆగిపోతారు. అదే చేస్తారని భావిస్తున్నారు. కాదు మేము ఇంకా ఎక్కువ చేస్తామంటే అక్కడ ఉన్న ఆర్మీ గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేస్తుంది, ఎందుకంటే వాళ్ళని బయటకు తోసేయటానికి. పాకిస్తాన్ చరిత్రలో 75 సంవత్సరాల్లో ఏ సివిలియన్ ప్రభుత్వం, ఎలక్ట్ అయిన ప్రభుత్వం 5 సంవత్సరాల టర్మ్ కంప్లీట్ చేయలేదు. 3వ సంవత్సరం 4వ సంవత్సరం మిలిటరీ ఇంటర్వ్యూ అవి తీసేస్తారు.
యా
సో అదేమన్నా అవుతుందా? అప్పుడు ఆర్మీ ఎమర్జెన్సీ ఉన్నది, వీళ్ళు పోవాలి, వీళ్ళే పాస్ చేస్తారు దేశాన్ని అంటారా? చూడాలి. ముషారఫ్ కూడా అలాగే చేశాడు కదా.
యా
ముషారఫ్ నవాజ్ షరీఫ్ని తీసేసి ఆయన 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు పరిపాలించాడు. 10 సంవత్సరాలు ఇంకా ఎక్కువ డిక్టేటర్గా పరిపాలించాడు. తర్వాత ఎలక్షన్లు పెట్టి వాడే గెలిచాడు. సో ఏం జరుగుతుంది? చాలా కోణాలు పాకిస్తాన్లో ఉన్నది. ముఖ్యంగా చైనా ఏమంటుందో చూస్తారు, ఎందుకంటే చైనా వాళ్ళకి డబ్బిచ్చి చైనా బలం ఇస్తుంది కాబట్టి చైనా మాట ఎలాగున్నది నేను అనుకుంటున్నా. చైనా కొద్దిగా కేర్ఫుల్గా వెళ్ళాలని పాకిస్తాన్కి చెప్పుంటారు, ఎందుకంటే సమయం బాగోలేదు చైనా, అమెరికాతో అందరితో గొడవలు పడుతుంది కాబట్టి ఇది అనవసరమైన టైం అనుకుంటుంది ఏమో.
ఎస్
తర్వాత ఇండియాతో కూడా మంచి సంబంధాలు ఉండాలి, రష్యా కూడా ఇండియా పక్కన ఉన్నది, చైనా కూడా చెప్తుంది ఈ ఇండియాతో గొడవ పెట్టుకుంటే ఇండియా మనకు అనవసరమైన విరోధం అని తెలుసుకున్నారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. పాకిస్తాన్ సెన్సిబుల్గా రియాక్ట్ అవుతుంది అని నేను భావిస్తాను.
ఓకే
ఏ ఢిల్లీ మీదో ఏ జైపూర్ మీదో మిసైల్స్ పంపిస్తే మాత్రం యుద్ధం ఫుల్ స్కీమ్లో స్టార్ట్ అయిపోతుంది.
ఎస్, దానికి భారత్ ఎంత సంసిద్ధతగా ఉందని మీరు అనుకుంటున్నారు? అండ్ అలాగే భారత్ ఇప్పుడు ఈవినింగ్, ఈరోజు ఈవినింగ్ చేపట్టబోతున్నటువంటి ఆపరేషన్ అభ్యాస్ గురించి మీరు ఏం చెప్తారు?
ఏంటంటే ఈవేళ ఏ యుద్ధం స్టార్ట్ అయినా ఎలా వెళ్తాదో ఎవరూ చెప్పలేరు. ఇప్పటి వరకు చెప్పే మొనగాడు ఎవడు పుట్టలేదు 2000 సంవత్సరాలు.
Yeah.
ఆఖరి ఎలా వెళ్తాడు? తొందరగా అయిపోవచ్చు, తొందరగా అవ్వకపోవచ్చు, మంచి అదృష్టమైన పనులు భారతదేశానికి అవ్వచ్చు, దురదృష్టం అవ్వచ్చు, ఒక మిసైల్ తప్పి మన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ పడి చెప్పలేం. యుద్ధం స్టార్ట్ అయ్యాక ఫుల్ స్కేల్ వార్ అవగానే పాకిస్తాన్ ముందర అడ్వాంటేజ్ వస్తుందా, మనమే కొట్టేస్తామా అని చెప్పలేం. వాళ్ళు ఎంత రెడీగా ఉన్నారు. పాకిస్తాన్ మనం డైరెక్ట్ యుద్ధం చేసి, డైరెక్ట్ యుద్ధం అంటానా, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి టెక్నాలజీ మారిపోయింది, అప్పటి నుంచి పాలిటిక్స్ మారిపోయింది, ఇవన్నీ ఉన్నాయి. చైనా బలంగా ఉన్నది పాకిస్తాన్ వెనకాల. అమెరికా ఎన్నో ప్లేన్లో ట్యాంక్స్ ఇచ్చినాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అమెరికా వాళ్ళకి సంబంధం లేకపోయినా 2021 నుంచి. సో యుద్ధం ఎలా అయిపోతుంది అది మనం చెప్పలేం, అది ఎవరు చెప్పలేరు.
Okay.
అది ఇప్పటి వరకు ఏ యుద్ధం స్టార్ట్ అయినా ఎవరైతే ప్రిడిక్ట్ చేశారో అలాగ అవ్వలేదు. సెకండ్ వరల్డ్ వార్ పెద్ద యుద్ధం, 10 కోట్ల మంది 5 కోట్ల మంది చచ్చిపోయారు యూరోప్లో. అలాంటి యుద్ధం హిట్లర్ వాళ్ళు స్టార్ట్ చేసి ఒక 6 నెలలు అయిపోతుంది అంటే 6 సంవత్సరాలు పట్టింది, వాళ్ళందరూ ఓడిపోయారు. first world war అంతే,
Even Ukraine Russia యుద్ధాన్ని కూడా మనం చూస్తున్నాం, అది కూడా ఇంతకాలం నడుస్తుందని ఎవరు అనుకోలేదు.
అది చూస్తున్నారు. రష్యా ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళింది 80లో, 20,000 మంది చచ్చిపోయాక పారిపోయారు ఆఫ్ఘనిస్తాన్లో. ఇరాన్ ఇరాక్తో పోరాడింది 1980లో, 10 లక్షల మంది చచ్చిపోయారు అనుకోకుండా ఇరాక్కి. అలాగే మనం చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేం. మంచి పొజిషన్లో ఉన్నాం, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, యుద్ధం అవాయిడ్ చేయాలి. విజయం యుద్ధం లేకుండా సాధించగలరా? అది అన్నిటికంటే అద్భుతమైన విజయం, రియల్ విక్టరీ. భారతదేశం ఎంత వర్క్ చేస్తుంది కేర్ఫుల్గా, ఎందుకంటే మనం యుద్ధం చేస్తాం, పేరు ప్రతిష్ట అన్నీ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయాలి. బయటికి రావాలి, యుద్ధం లేకుండా బయటికి రావాలి, అది మనకు విజయం అయిపోతుంది.
ఎస్ ఎస్ పుల్లారావు గారు, అంటే పుల్వామా ఘటన జరిగినప్పుడు, పుల్వామా ఘటన జరిగిన అనంతరం వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ని బంధించడం మనం చూసాము.
యుద్ధం లేకుండా బయటకు వస్తే
ఆ తర్వాత అభినందన్ వర్ధమాన్ని బంధించిన తర్వాత విడుదల చెయ్యరేమో అన్నటువంటి ఒక ఇది వచ్చినాయి. సో భారత్ కూడా గట్టి సంకేతాలు ఇచ్చింది. అప్పుడు కూడా యుద్ధాలు జరుగుతాయేమో అన్నటువంటి దాకా కూడా వెళ్ళిపోయాం. సో స్టేట్మెంట్స్ కూడా అట్లానే పాస్ అయ్యాయి కంట్రీ టు కంట్రీ. కానీ అప్పుడు చాలా పరిస్థితి చాలా సానుకూలంగా సమస్య పోయింది. వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ వెనక్కి వచ్చారు. సో ఇప్పుడు పహల్గామ్ దాడి తర్వాత మనం కూడా ప్రతిస్పందించాము. ఇది ఇక్కడతో సమసిపోతుందని అనుకోవచ్చా? Is there any way?
వాళ్ళు యాక్షన్ మీద ఆధారపడి ఉంటారు పాకిస్తాన్. వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే ఆగదు, వాళ్ళు రీజనబుల్ యాక్షన్ చేస్తే ఆగిపోతారు.
సో action అనేది కన్ఫర్మ్ అంటారు.
ఆగిపోతే భారతదేశానికి 100% యాక్షన్ లేకుండా ఉండలేరు. ఎక్కడో చోట ఎవరి మీద అయినా బాంబు వేయాలి, తప్పదు. లేకపోతే వాళ్ళకి పెద్ద పెద్ద వ్యతిరేకత వచ్చేస్తారు దేశంలో. ఏంటి ఆల్రెడీ తిడుతున్నారు, మీరెంత తినేసారు మిలిటరీ దేనికి. అందువల్ల యాక్షన్ ఉంటుంది, ప్రొపోర్షనట్గా ఉంటుందా, కొలత ప్రకారంగా ఉంటుందా?
యా.
ఇప్పుడు ఇద్దరు డిప్లొమాట్స్ కలవరు కదా, రాయబారీలు ఒకరు ఒకరు కలవరు.
అవును.
సో యాక్షన్ ఉంటుంది.
పుల్లారావు గారు, ఈ డిఫరెన్స్ గురించి మీరు ఏమంటారు?
యాక్షన్ అవ్వకముందు
మనం చెప్తున్నదేమో అంటే యా ఇండియా ఏమో 9 ప్రదేశాల్లో 9 ప్రాంతాల్లో దాడి చేసిందని చెప్తుంది.
అది
అండ్ అలాగే అఫీషియల్గా it is stated already. And అలాగే 80 నుంచి 90 మంది ఉగ్రవాదులు దాకా కూడా హతమయ్యి ఉంటారు అని కూడా అంచనా వేస్తుంది. కానీ పాకిస్తాన్ 4 ప్రాంతాల్లోనే దాడి జరిగిందనేది ప్రకటించింది. అండ్ అలాగే అంటే సివిలియన్స్ కాకుండా సివిలియన్స్ మీద అటాక్ జరిగిందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి వస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ 4 నుంచి 5 క్యాజువాలిటీ లేదా 10 మంది లోపు మాత్రమే మృతి చెందారని చెప్తుంది. ఏంటి డిఫరెన్స్? పాకిస్తాన్ నిజం దాస్తుందా?
డిఫరెన్స్ ఏంటంటే 210 సంవత్సరాల క్రితం ఒక పెద్ద వార్ జీనియస్ క్లాజ్విట్జ్ అని ఉండేవాడు. అతని స్ట్రాటజీసే అందరూ రన్ చేస్తున్నారు ఈవేళ మిలిటరీ.
ఓకే, స్టిల్
ఆయన ఏమన్నాడంటే ఫాగ్ ఆఫ్ వార్ అన్నాడు, యుద్ధ పొగమంచు. యుద్ధ పొగమంచు అంటే ఎవరికి నిజం తెలియదు. మనం 9 అన్నాం, వాళ్ళు 3 అంటారు. వాళ్ళు మళ్ళీ ఏమన్నా చేశాక వాళ్ళు ఏదో అంటారు, మనం ఇది అంటాం. ఎవరు రుజువు చేస్తారు? ఎవరు రుజువు చేస్తే ఎవరు మార్చాలా మనం అవుతారు. ఇది ఫాగ్ ఆఫ్ వార్ అంటే ఈ పొగ, యుద్ధ పొగ, అలా పొగ వస్తుంది, కనపడదు, కొద్దిగా కనపడదు. సో ఏమీ పట్టించుకోదు. మనకు కావాల్సిందంటే భారతదేశం అడ్వాన్స్లో ఉన్నది పాకిస్తాన్ కంటే. చైనాకి అందరికీ నొప్పి, మనం తగ్గించాలి. యుద్ధాలు చేయించి యుద్ధాల్లో ములిపేసి లక్షల లక్షల కోట్లు ఖర్చు పెట్టేస్తే వాళ్ళకి మంచిది.
ఓకే,
మనం తప్పించుకోవాలి. వాళ్ళు చేసిన దాడి పేల్గాంలో సరైన జవాబు ఇవ్వాలి. ఇప్పుడు టైం తీసుకొని జాగ్రత్త పడాలి. పేల్గాం మనకి చెప్పింది ఏంటి? మీరు జాగ్రత్త పడాలి, మీరు అనుకున్న అంత బలంగా లేరు.
అవును,
ఆ జవాబు వచ్చింది కదా. వాళ్ళు చేసింది వేల మంది పాకిస్తాన్ ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకొని కూర్చుంటే మీకు తెలియలేదు కదా.
ఎస్, అవును,
లక్షల మంది ఆధార్ కార్డ్స్తో పెట్టుకుని ఇక్కడ కూర్చుని దూకుని వచ్చేసి నేపాల్ నుంచి వచ్చేసి ఇక్కడెక్కడో దూరి ఆధార్ కార్డు సంపాదించి, ఓటర్స్ లిస్ట్ సంపాదించి, డ్రైవర్స్ లిస్ట్ సంపాదించి, ఉద్యోగాలు సబ్సిడీ సంపాదించి ఉంటున్నారు. వాళ్ళే చెప్పారు మన టీవీలో, అయ్యయ్యో మమ్మల్ని పంపించేస్తున్నారా, నిన్న 20 సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నది నాకు, అవేదో అనుకుంటున్నారు పాపం. అలాంటివి జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త ఇంకా మనం పడలేదు, చాలా జాగ్రత్త పడాలి.
యా,
ఇవన్నీ విడిచి మనకి కావాల్సిన భారతదేశానికి లిమిటెడ్ రియాక్షన్ పాకిస్తాన్ నుంచి వస్తే మనం ఇది గెలిచేసినట్టు. ఈ గండం దాటిపోయి ముందరకు వెళ్ళిపోవాలి.
యా,
భారతదేశం పరిగెడతా ముందరకు వెళ్ళిపోతుంది.
ఎస్,
ఇక్కడే ఈ బురదలో మునిగిపోయి నాని ఉండకూడదు.
ఎస్ పుల్లారావు గారు, భారత్ అన్ని విధాలుగా కూడా అడ్వాన్స్డ్గా ఉందని మీరు అంటున్నారు.
అది విక్టరీ.
అండ్ ఈ దాడిని ఎట్లా చూస్తారు? ఇది ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా కూడా చాలా రెస్ట్రెయింట్గా, చాలా కంట్రోల్డ్గా దాడి చేసింది అని అనుకోవచ్చు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
తప్పకుండా చాలా కంట్రోల్డ్గా ఆలోచించి ఆలోచించి ప్రపంచం అందరూ కూడా మెచ్చుకునేటట్టుగా మన ప్లేన్లు వాళ్ళ ఏరియాకి వెళ్ళలేదు, మన ట్యాంక్స్ వెళ్ళలేదు, బయట నుంచి వేసాం, ఆ ఉగ్రవాది సెంటర్స్ మీద వేసాం అంతే. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో వేసాం, ఒక పంజాబ్ ఉగ్రవాది సెంటర్లో వేసాం అంతే. సో చాలా లిమిటెడ్గా చేసాం. ఇతర దేశాలు కూడా మెచ్చుకుంటాయి. ఎవరైతే ఒపీనియన్ కావాలో, పబ్లిక్ అభిప్రాయం కావాలి. అమెరికా ఫైన్ అన్నారు, రష్యా ఓకే అన్నారు, అందరూ పర్వాలేదు తప్పలేదు అన్నారు. సో ఆ ఒపీనియన్ కూడా, పబ్లిక్ అభిప్రాయం కూడా మనం గెలవాలి.
ఎస్,
ఎందుకంటే మనం రోగ్ దేశం కాదు, మనకి ఎవడూ లెక్క లేకుండా ఉండలేం. రష్యా ఎందుకంటే ఎవరు లెక్క లేకుండా ఆయిల్ అమ్ముకుంటున్నారు, సంవత్సరానికి $200 బిలియన్ ఆయిల్ అమ్ముకుంటున్నారు, వాడు ఎవరికి లెక్కలేదు. మనం అలా చేయలేం, మనకేం లేదు. మనం వాణిజ్యం మీద మంచితనం మీద గెట్ ఆన్ అయిపోతా ఉన్నాం, పెద్ద జనాభా. సో మనకి పబ్లిక్ ఒపీనియన్ సాటిస్ఫై చేసాం. ఇప్పుడు పాకిస్తాన్ రియాక్షన్, వాళ్ళు కూడా నొప్పెడతారు, ఓవర్ యాక్షన్ చేయొద్దు. పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ చేస్తే ఇండియా చేస్తుంది, వద్దు అని చెప్తారు.
యా,
అమెరికా కూడా చెప్తారు, మా ప్లేలు వాడద్దు.
సింధు జలాలను ఆపేసినప్పుడు అలాగే పాకిస్తాన్ మీద కొన్ని ఆంక్షలు విధించినప్పుడు భారత్ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి స్టేట్మెంట్ ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ అయిపోయింది, యుద్ధం ప్రకటించినట్లే అన్నటువంటి స్టేట్మెంట్ పాకిస్తాన్ వైపు నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో దీనిని ఇప్పుడు ఉన్నటువంటి ఆంక్షలని కూడా ఇంకా కొనసాగించే అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఒకవేళ పాకిస్తాన్ గనక ఇంకా దాడి చేయము అని ఒకవేళ శాంతి మంత్రం చెప్పిస్తే గనక ఆంక్షలు ఎత్తేసే అవకాశం ఉంటుందా, లేదు కొన్నాళ్ళు కంటిన్యూ అవుతుందా, ఏం చెప్తారు?
పాకిస్తాన్ రెస్ట్రెంట్గా ఉంటే పాకిస్తాన్కి విజయం, కానీ వాళ్ళు ఉండలేరు నేను అనుకుంటున్నా.
ఓకే.
రెస్ట్రెంట్గా ఉంటే ఈ ఇండస్ జలాల్ని మళ్ళీ రెస్టోర్. ఇప్పుడు మనం జలాలు ఆఫ్ చేయలేదు, మనం ఏం చేసాం, అగ్రిమెంట్ లేదు, ఆ నీరు వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, మా ఇష్టం వచ్చిన డ్యామ్స్ కట్టుకుంటాం పో అన్నాం అంతే.
అయ్యా.
ఇప్పుడు వెంటనే ఆఫ్ చేసేసే లేదు, మనం అప్పుడప్పుడు వదులుతాం, ఎక్కువగా ఏడిపించడానికి ఒక 6 నెలలు పడుతుంది.
అవును అవును.
కొన్ని టన్నల్స్ వేసి నీరు పట్టుకుపోవటానికి, కొండల మధ్యన టన్నల్స్ వేసి అక్కడక్కడక్కడ నీరు పట్టుకుపోవటానికి 6 నెలలు సంవత్సరం పడుతుంది. అది మన బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అంటే ఇప్పుడు వాడుకోవడం. బ్రహ్మాస్త్రం అంటే ఇదిగో మా దగ్గర ఉన్నదని చూపెట్టి ఊరుకోవాలి. మా దగ్గర నీరు అంతా మాదే, మేము ఈ సంవత్సరం 1% తగ్గిస్తున్నాం, 2% తగ్గిస్తున్నాం, నీ ప్రవర్తన బాగోపోతే ప్రతి సంవత్సరానికి 1% తగ్గిస్తామని చెప్పాలని.
యా.
1% 2% పాకిస్తాన్ దారిలోకి రాదా? చచ్చిన దారిలో 1% అంటే ఏమనుకోరు. తర్వాత రెండో సంవత్సరం అది సైకలాజికల్గా షాక్.
ఎస్.
అన్నిటికంటే ఏమైందంటే 2016లో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇలాగే అటాక్ చేశారు కాశ్మీర్లో. అప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు ఏమన్నాడంటే రక్తం నీరు రెండు ఒకసారి ప్రళయం చేయలేరు అన్నాడు. అది ఎవరికి అర్థం అవ్వలేదు. ఇప్పుడు అర్థమైంది ఏంటి? మన 23ని నువ్వు రక్తం కక్కించావు, నీరు ఆఫ్ చేసేస్తున్నావు అన్నాడు. అప్పుడు పాకిస్తాన్లో ఉన్న 25 కోట్ల మంది నిద్రలేశారు.
Yes.
ఏంటి ఇందర్ నది ఎక్కడో ఆకాశం నుంచి మన నెత్తి మీదకి వస్తుంది అనుకున్నాం, భారతదేశం నుంచి వస్తుంది అనుకోలేదే. అందరికీ నేను మెలకు వచ్చింది కదా. తర్వాత భారతదేశంలో 145 కోట్ల మంది ఉన్నారు. ఎంతమందికి తెలుసు మనమే నీరుస్తున్నామని పాకిస్తాన్కి? మీకు తెలిసి ఉండొచ్చు, కానీ అడగండి, సర్వే చేయండి హైదరాబాద్లో 1% కాదు 0.1% తెలుసు. ఇప్పుడు అందరూ కళ్ళు ఇప్పి చూసుకుంటున్నారు. మనం నీరిస్తున్నావా, మళ్ళీ వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారా, చంపేస్తున్నారా, ఏంటిది? సో ఈ రెండు దేశాలకి నిద్ర మెలకు వచ్చింది. మనకున్న గ్రిప్ మనకు తెలిసింది, పాకిస్తాన్కున్న వీక్నెస్ పాకిస్తాన్కి తెలిసింది. ఇది ఫ్యూచర్లో చాలా ఇంపాక్ట్ ఉంటుంది. నీరు ఆఫ్ చేస్తాం. బంగ్లాదేశ్ మీద కూడా ఇంపాక్ట్ ఉన్నది. బంగ్లాదేశ్కి గంగా బ్రహ్మపుత్ర వెళ్తున్నాయి, భారతదేశం నుంచి వెళ్తున్నాయి. గంగాను కొద్దిగా ఆఫ్ చేస్తే మునిగి వాళ్ళ పని అయిపోయింది. మనం ఆఫ్ చేయకుండా నీరు ఇస్తున్నాం. సో ఇది కూడా వార్నింగ్. చైనా బ్రహ్మపుత్ర ఆఫ్ చేసినా మనకు లెక్కలేదు, ఎందుకంటే 70% బ్రహ్మపుత్ర నీరు భారతదేశంలోనే సృష్టిస్తున్నాం, మిగతా పోయే వాళ్ళు పోతారు.
Yes.
సో ఇవన్నీ భారతదేశానికి అడ్వాంటేజ్. దీన్ని ఏమంటారంటే దౌత్య విషయాలు వెపనైజ్ చేసాం వాటర్. వెపనైజ్ అంటే ఇది కూడా ఆయుధం అయిపోయింది నీరు. ఇప్పుడు వరకు అవ్వలేదు. 60 నుంచి 2025 వరకు ఎవరూ పట్టించుకోలేదు. ఎంత అసహ్యమైన పనులు పాకిస్తాన్ చేసినా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, నీరు ఒక్కరోజు ఆఫ్ చేయండి, వాళ్ళందరికీ మెలకు వస్తుంది, ఒక్కరోజు మళ్ళీ పంపించండి. ఇవన్నీ ఒక పెద్ద చేంజ్ వచ్చింది. ఇప్పుడు మనకి వాళ్ళకి సంబంధం చేంజ్ వచ్చింది.
Yes.
ఆ చేంజ్ ఆర్థిక వ్యవస్థ
పుల్లారావు గారు, ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే పాకిస్తాన్ది చిన్నాభిన్నం అయిపోయింది. అక్కడ ప్రజలు ఆర్తనాదాలు మనకందరికీ కూడా వినపడుతున్నాయి. ప్రపంచ దేశాలు జాలిపడి సాయం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ సాయాన్ని అందుకునేటువంటి స్థితిలో ఉన్న పాకిస్తాన్ని ఇప్పుడు మనం ఇటువంటి కవ్వింపు చర్యలు చేస్తున్న నేపథ్యంలో అష్టదిగ్బంధనం చేశాం. సో ఇప్పటికైనా పాకిస్తాన్ తన తీరుని, తన వైఖరిని మార్చుకుంటుందని అనుకోవచ్చా?
అనుకోలేము. ఎందుకంటే పాకిస్తాన్లో తరగతులు ఉన్నాయి,
Still and why?
పేద ధనవంతులు, అప్పర్ క్లాస్, లోవర్ క్లాస్. అక్కడ 30-40% జనం అప్పర్ క్లాస్. పంజాబ్లో ఎక్కువ మంది ఉన్నారు, పట్నాల్లో ఉన్నారు, మిలిటరీ, పెద్ద భూస్వాములు, యూనివర్సిటీస్లో అలా వాళ్ళందరికీ బాగానే ఉన్నారు. మిగతా 60-70% వాళ్ళు లెక్క పెట్ట. ఇలాగా భారతదేశంలో 80 కోట్లకి ఫ్రీ రేషన్ లేదు, ఫ్రీ హెల్త్ లేదు, ఏమీ లేదు, ఫ్రీ బస్సులు లేవు, ఊరికనే తిరగటానికి ట్రైన్ సౌకర్యాలు లేవు. సో ఇవన్నీ ఇలా ఉండగా వాళ్ళకి ఏమి ఇబ్బంది వచ్చినా లెక్క పెట్టరు. అప్పర్ క్లాస్ పోతే పోతారంట పేదవాళ్ళు. మనకి డెమోక్రసీ లేదు, పాడు లేదు, ఏం చేయలేరు.
అదే.
మిలిటరీని బాగా చూసుకుంటారు అంతవరకు. అందువల్ల పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ పాడైపోయింది. అయ్యో వాళ్ళు ప్రజలు గొడవ చేస్తారంటే ఎక్కడ గొడవ చేస్తారు? ఎవరో గొడవ చేయరు, మాట్లాడకుండా కూర్చుంటారు. భారతదేశంలో అది సాగదు. సో వెంటనే వాళ్ళకి ఏదో బుద్ధి వచ్చేస్తుంది, భయపడతారు అంటే నేను అనుకోవట్లేదు, సమయం పడుతుంది, మెల్లిమెల్లిగా తెలుసుకుంటారు.
యా.
వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకున్నారు, ఇండస్ వాటర్ మనకి ఇస్తున్నారా, మన వాళ్ళని ఏడిపిస్తున్నావా, మన 60 నుంచి ఎన్నో యుద్ధాలు చేసావా, ఉగ్రవాదులు పంపిస్తున్నావా అని వాళ్ళకే అర్థమవుతుంది. ఇంత పెద్ద ఇష్యూ ఉన్నదా, వాళ్ళు మనకి చేస్తున్నారా అని. సైకలాజికల్గా ఇది పెద్ద విషయం పాకిస్తాన్కి మొదటిసారి అర్థమైంది.
సో
నరేంద్ర మోడీ ప్రభుత్వం మొదటికి తీసుకొచ్చారు.
ఎస్, అర్థం చేసింది, అర్థమయ్యేలా చేసిందని అనుకోవాలి. పుల్లారావు గారు, అయితే ఈ విషయంలో ఇప్పటికైనా భారత్ మేల్కొంది అని సంతోషపడొచ్చా భారతీయులందరూ? Because రోహింగ్యాలు కానివ్వండి, ఈ పాకిస్తాన్ నుంచి వచ్చి వలసలు ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కానివ్వండి, లేదా ఇక్కడ ఆడవాళ్ళు అక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నట్లే కానివ్వండి, ఈ కౌంట్ అంతా కూడా, ఈ నెంబర్ అంతా కూడా బయటకు వస్తున్న క్రమంలో భారత ప్రభుత్వం, భారతీయులు ఇప్పటికైనా అలర్ట్నెస్ని చూపిస్తారని అనుకోవచ్చా?
అలర్ట్నెస్ కాదు, నాలెడ్జ్ ఉన్నది. అలర్ట్నెస్ ఎప్పుడు వస్తుందంటే యాక్షన్ తీసుకుంటే. యాక్షన్ ఏం తీసుకోవట్లేదు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆల్రెడీ మొత్తం అన్నింటినీ రద్దు చేశారు కదా.
ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో, ఉదాహరణ చెప్తున్నా, తెలంగాణలో 4 కోట్ల ఆధార్ కార్డులు ఉన్నాయి. ఆ 4 కోట్ల కార్డులు ఎవరి దగ్గర ఉన్నాయి ఎవరికి తెలియదు. అవన్నీ రప్పించాలి, కొత్త కండిషన్ పెట్టాలి, ఈ దొంగ ఆధార్ కార్డుని తీసేయాలి, ఆ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. చేసి అమెరికా ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు లేరు పంపించేస్తున్నాం అంటే మనం పంపించాలి. ఇది ఒక మంచి అవకాశం.
ఇప్పటికే ఆధార్ అలాగే రేషన్ ఇవి కాదు ప్రామాణికం, జనన ధృవీకరణ పత్రాలు ప్రామాణికం అంటూ కూడా కొన్ని స్టేట్మెంట్స్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో అదే కంటిన్యూ అయ్యే అవకాశం ఉండొచ్చు కదా.
చూడాలి ఎంతవరకు చేస్తారు. ఆపోజిషన్ వాళ్ళందరూ కోఆపరేషన్ అవ్వాలి. ఇది మెయిన్ థింగ్ ఏమిటంటే భారతదేశంలో ప్రజలకు ఇంకా అర్థం చేసుకోలేదు సీరియస్నెస్. చైనా పాకిస్తాన్ చేసేది ఏదో మన రేషన్లు వస్తున్నాయి, అన్ని ఫ్రీలు వస్తున్నాయి, అంతా దొబ్బి తినేస్తున్నాం పోతే పోతారు అనుకుంటాం, కరెక్ట్ కాదు. చైనా, పాకిస్తాన్, ఇప్పుడు నేపాల్, బంగ్లాదేశ్ వాళ్ళు కలిసి భారతదేశాన్ని ఎలాగోలాగా దెబ్బ కొట్టాలి. మనకంటే పెద్ద దేశం అయిపోయింది.
Yeah.
American president, English president అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళకి నమస్కారం పెడుతున్నారు. మన దేశం మీద ఎవరు చాలా జలసీ, భయం వచ్చేసారు. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మెషర్డ్గా ఉండాలి. నేపాల్ హిందూ దేశాన్ని మనం వ్యతిరేకం అవ్వలేదు, మనమే చేసాం. అక్కడ రాజు 2006లో ఉంటే అతను తరిమేసింది, సాయం చేసింది భారతదేశం. మనకు వ్యతిరేకం అయిపోయింది. ఆ 15 ప్రభుత్వాలు వచ్చినాయి, సంవత్సరానికి ఒక ప్రభుత్వం నేపాల్లో, వాళ్ళు మనకి వ్యతిరేకం. 4 కోట్ల జనాభా, 1 కోట్ల జనాభా వాళ్ళు ఇక్కడ భారతదేశంలో పనిచేస్తున్నారు, బతుకుతున్నారు. వాళ్ళతో మనకు విరోధం ఏంటి? వాళ్ళతో స్నేహాలు లేదు ఇంకా. అది మనం అర్థం చేసుకోవాలి చాలా కేర్ఫుల్గా. మన పహల్గామ్లో ఎవరు సెక్యూరిటీ లేదు, అది తప్పే కదా.
అది వెళ్ళట్లేదా? నేను చెప్పాలా, మీరు చెప్పాలా? ఫెయిలియర్ ఉన్నది, సెక్యూరిటీ ఫెయిలియర్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. యుద్ధం వస్తే అన్నీ బయటపడిపోతాయి, యుద్ధం వస్తే అన్నీ బయటపడతాయి.
అవును అవును.
మనం ఎంత బలంగా ఉన్నాం, మనం ఎంత నీరసంగా ఉన్నాం, బయటకు వచ్చేస్తారు. సో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. భారతదేశం చాలా కష్టపడాలి.
సో బైసరన్ లోయలో ప్లాన్ ప్రకారం రెక్కీ నిర్వహించి ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని పుల్లారావు గారు మీరు ఎలా చూస్తారు? ఎన్ఐఏ విచారణలో సంచలన విషయాలు బయటకు వచ్చినాయి. సో అంటే మీరు ఇప్పుడు ఆ భద్రతను గురించి మనం నీరసంగా ఉన్నామా బలంగా ఉన్నామా అనే విషయాలు బయటకు వస్తాయని అంటున్నారు కాబట్టి ఈ ప్రశ్న అడగక తప్పడం లేదు. సో ఆ బైసరన్ వ్యాలీలో ఉగ్రవాదులు చేసినటువంటి పని మొత్తాన్ని చూస్తే మీకు ఏమనిపించింది? ఏం లోపం కనబడింది?
పెద్ద ఫెయిలియర్, గవర్నమెంట్ ఫెయిలియర్. రోజుకు 3000 మంది 4000 మంది ఆ ఏరియాకి వెళ్తా ఉంటే ఒక్క పోలీస్ లేడు, ఒక్క పోలీస్ మెన్ లేడు, ఒక్క సీసీటీవీ కెమెరా లేదు, ఒక్క చెక్ పోస్ట్ లేదు, ఒక్క కారు లేదు, పోలీస్ కారు.
ఓకే.
ఏమంటారు? ఏం జాగ్రత్త? ఎంత ఫెయిలియర్ అది? అది మీరు నేను చూసుకోవాలా? అక్కడ ఉన్న హోమ్ మినిస్ట్రీ చూడాలి, బీజేపీ చూడాలి, మిలిటరీ చూడాలి, లెఫ్టినెంట్ గవర్నర్ చూడాలి.
సో పుల్లారావు గారు ఒక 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 బ్రేకింగ్ అప్డేట్. సో ఇప్పటికే అమిత్ షా సాయుధ బలగాలందరికీ సిబ్బందికి సెలవులని రద్దు చేశారు. అండ్ అలాగే అమిత్ షా ముఖ్యంగా ఉన్నతాధికారులందరికీ కూడా ఫోన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. తమ తమ స్థానాలకు తిరిగి వెళ్లాలంటూ ఆదేశాలు జారీ చేశారు. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ సహా అన్ని విభాగాలకు కూడా కీలకమైన ఆదేశాలు జారీ అయ్యాయి. పారామిలిటరీ బలగాల అధిపతులకు అమిత్ షా ఫోన్ చేశారు. సో అమిత్ షా నుంచి ఫోన్లు మొన్నటి వరకు కూడా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు వెళ్ళాయి. ఇక్కడి నుంచి పాకిస్తానీయులని బయటకు పంపించాలని. ఇప్పుడు ముఖ్యమైనటువంటి కీలక శాఖలకు ఉన్నటువంటి అధికారులని ఇప్పుడు అలర్ట్ చేశారు. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ సహా అన్ని విభాగాలకు చెందినటువంటి సైనికులని అప్రమత్తం చేశారని చెప్పాలి. పారామిలిటరీ బలగాల అధిపతులకు అమిత్ షా ఫోన్ చేశారు. సో పుల్లారావు గారు, దీని గురించి మీరేమంటారు?
అది రూటీన్. అంటే వాళ్ళ దృష్టిలో కూడా ఈ టెన్షన్ తగ్గదు. పాకిస్తాన్ రియాక్షన్ కోసం వాళ్ళు ఆగుతున్నారు. పాకిస్తాన్ రియాక్షన్ ఉంటుంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని ఇవన్నీ తీసుకుంటున్నాం అనుకోవచ్చు, ప్రిపేర్ అవుతున్నాం.
సో మనం ప్రిపేర్ అవుతున్నామని అనుకోవచ్చు కదా.
వాళ్ళు ఏం బయటికి చెప్పినా పాకిస్తాన్ రియాక్షన్ ఉంటుంది, పాకిస్తాన్ మేమేం చేయమని కౌంట్ చేయలేదు కదా, అందువల్ల రియాక్షన్ కోసం అందరూ రెడీ అవుతున్నారు. అది ఎలాంటి రియాక్షన్, ఏం చేస్తారు? అకస్మాత్తుగా ప్లేన్లు పంపిస్తారా, ఏం చేస్తారు? మిసైల్స్ పంపిస్తారా, పట్టణాలకు పంపిస్తారా, ఏం చేద్దాం అనుకుంటున్నారు? అవన్నీ మనం మెల్లిమెల్లిగా తెలుసుకుంటాం.
సో సో యా యా
20 సంవత్సరాలు అయింది పాకిస్తాన్తో యుద్ధం చేసి కార్గిల్లో. 20 సంవత్సరాల్లో దాదాపు 2 తరాలు మారిపోయారు పాకిస్తాన్లో భారతదేశం.
అవును.
సో అంత కొత్త విధానాలు, సైన్స్, టెక్నాలజీ, దాని మీద యుద్ధం జరుగుతుంది.
ఎస్.
డ్రోన్స్ వల్ల యుద్ధం జరుగుతుంది, ప్లేన్లు కూడా అక్కర్లేదు, డ్రోన్స్ పాకిస్తాన్కి చాలా ఉండి ఉంటాయి.
పుల్లారావు గారు,
ఇవన్నీ మనం అమిత్ షాకి తెలుసు రెడీ అవ్వాలి, అందువల్ల ప్రిపేర్ అవుతున్నారు. సో prepare ఎందుకు అవుతున్నారంటే ఇంకా వాళ్ళ రియాక్షన్ ఏంటి, వాళ్ళ పాలసీ ఏంటి ఇంకా ఎవరికి తెలియదు.
Yes
సో నేను చెప్పిన మాట ఇందాక ఆయనకి అంతే అంటున్నాడు, కేర్ఫుల్గా ఉండాలి.
<laughs> yes yes
విజయం అనేది చెప్పలేదు ఆయన, బాగా చేశారు అన్నాడు అంతవరకు. సో దేర్ఫోర్ టెన్స్ సిచ్యువేషన్ ఉన్నది భారతదేశానికి, మనం తెచ్చుకోలేదు.
Pullarao గారు హోల్డ్లో ఉండండి. Will come back to you again. మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. అయితే.